Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 28వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఏంటి ఆ చూపు? నీ చూపుకి భయపడే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. ఉన్నది శ్రవంతి, అదరు కుమార్. జాగ్రత్త, నాతో పెట్టుకుంటే ప్రాణాలతో చెలగాటమే. చూపుడు వేలు చూపిస్తూ బెదిరిస్తూ అన్న శ్రవంతి మాటలకి అదరు కోపంగా ముందుకొచ్చాడు. వెంటనే పరుగందుకుంది శ్రవంతి. వాళ్ళిద్దరిని చూసి అందరూ నవ్వుకున్నారు. కూతురి ముఖంలో సంతోషం చూసిన సౌజన్య ఆనందానికి అవధుల్లేవు. ఏంటమ్మా అక్కడే నిలబడిపోయావు, ఇలా వచ్చి కూర్చో. పర్లేదమ్మా. ఏం పర్లేదు, కూర్చో అని సౌజన్యాన్ని దగ్గర కూర్చోబెట్టుకుని, బ్రతికుండగానే నీ కూతురు ఎన్నో కష్టాలు పడింది, ఇకపై ఆ కష్టాలు ఏం ఉండవు తల్లి. ఎందుకంటే నా మనవడు స్రవంతిని బాగా చూసుకుంటాడు. ఆ నమ్మకం నాకుందమ్మా. ప్రేమ అనే పేరుతో ఆ రాఖీ నా కూతుర్ని మోసం చేశాడు. కూతురన్న భావంతో దగ్గరకొచ్చి మాకు ఆసరా ఇచ్చిన సాకేత్ దాని జీవితాన్ని అల్లకల్లోలం చేశాడు. కానీ అదరు మాత్రం అలా కాదు. నా కూతుర్ని ఎంత బాగా చూసుకున్నాడో టీవీ న్యూస్లో చూసినప్పుడే అర్థమైంది. ఇప్పటి వరకు నా కూతురు కోసం ఎంతో బెంగ ఉండేది, కానీ ఇకపై ఆ బెంగ ఏమీ లేదు. ఈ ఇంటిని, మిమ్మల్ని, అదరుని చూశాక నా కూతురు కోసం ఇంకా ఏ భయం లేదన్న నమ్మకం వచ్చేసింది అని సౌజన్య అనగానే ప్రశాంతి గారు నవ్వుతూ చూశారు. ముందు ఈ జ్యూసు తాగు తల్లి, చాలా నీరసంగా ఉన్నావు. వద్దమ్మా, ఆకలిగా ఉంది, భోజనం పెడతారా అని సౌజన్య అనగానే ప్రశాంతి, సత్య కంట్లో నీళ్లు తిరిగాయి. క్షమించమ్మా, ఆకలికి తట్టుకోలేక అడిగేశాను నొచ్చుకుంటూ అంది సౌజన్య. పిచ్చి పిల్ల, ఇది నీ కూతురిల్లు, ఆ సంగతి మర్చిపోకు. సత్య, భోజనం తీసుకొనిరా. సరే నానమ్మ అని సత్య భోజనం తెచ్చింది. ఆ ప్లేట్ తీసుకొని, దామ్మ తిను. అయ్యో నేను తింటానమ్మా. అమ్మ అంటున్నావు, అమ్మ తినిపిస్తే తినవా అని ప్రశాంతి గారు అనగానే సౌజన్య ఏమీ మాట్లాడలేదు. చిరుతడితో నవ్వుతూ భోజనం చేసింది. అదరికి కనిపించకుండా బయటకొచ్చిన శ్రవంతి ఇదంతా చూసి చెంపల మీద కన్నీరు తుడుచుకుంది. ఎంత అమాయకురాలమ్మ, నిజంగానే అమ్మమ్మ గారి మనసు చాలా మంచిది అనుకుంది. ఇంతలో వెనక నుంచి శ్రవంతిని టైట్గా హగ్ చేసుకుని ఎత్తుకుని తన రూమ్కి తీసుకుని వచ్చాడు అదరు. అబ్బా ఏంటండి మీరు చేస్తుంది? ఏడ్చే అబ్బాయిని నమ్మకూడదన్నావు కదా, మరి నాతో నువ్వు నైట్ టైం బెడ్లో ఎలా షేర్ చేసుకుంటున్నావు? ఏంటి అంత సిగ్గు లేకుండా అడుగుతున్నావు? నీ దగ్గర నాకెందుకే సిగ్గు? ఆగాగు, మీదకొచ్చే మాకు, నేను మా అమ్మతో కాసేపు మాట్లాడాలి. అత్తయ్య ఇకపై ఇక్కడే కదా ఉండేది, ఇకపై బోలెడు మాటలు నువ్వు అత్తయ్య, నానమ్మ, సత్య కబుర్లే కబుర్లు. ఏమో అది నాకు తెలియదు, ఇప్పుడు నేను మాత్రం మా అమ్మ దగ్గర కూర్చోవాలి. అదరు ఏం చేస్తాడో ముందే గ్రహించి ఇలా మాట్లాడుతుంది శ్రవంతి. ఏంటే నాటకాలు ఆడుతున్నావు అంటూ శ్రవంతి మీదకి చేరి ముద్దులతో ముంచేస్తాడు అదరు. అతని ప్రేమకి పరవశించిపోతూనే కన్నీరు తెచ్చుకుంది. ఏ కిలాడి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఆమెను వదిలి బెడ్ మీద కూర్చుని అడిగాడు. ఒక్కసారిగా అదరు కాలు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది శ్రవంతి. శ్రవంతి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ప్లీజ్ అంటూ కాళ్ళ దగ్గరున్న చేతుల్ని అదరు షర్ట్ కాలర్ వరకు తీసుకుని వచ్చి, నువ్వు నన్ను వదిలేయి కదా, అమాయకంగా అడిగిన శ్రవంతి మాటలకి అదరు కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఏంటే ఇంత ప్రేమ చూపించినా కూడా నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేక కాదు, జీవితంలో ఎదురైన చేదు అనుభవాలు గుర్తొచ్చి అలా అడిగాను, అంతేకాని నీ నమ్మకం లేక కాదు. నీకు తెలీదు, ఎవరైనా ప్రేమగా మాట్లాడితే చాలు పొంగిపోతాను, నమ్మేస్తాను, ప్రాణంగా ప్రేమిస్తాను. అలానే రాఖీ విషయంలో చేశాను, మీ విషయంలో కూడా చాలా నమ్మకం పెట్టుకున్నాను. కానీ అదేంటో నేను ఏది ఇష్టపడినా అది నాకు దూరం అయిపోతుంది. మీరు కూడా దూరం అయితే నా బ్రతుకు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న శ్రవంతిని గుండెలకి హత్తుకున్నాడు అదరు. ఊరుకో కిలాడి, నువ్వు ఉన్నంత వరకు నేను, నేను ఉన్నంత వరకు నువ్వు, ఊపిరిన్నంత వరకు ఇద్దరం కలిసే ఉంటాం, అర్థమైందా? అంటూ చిన్నపిల్లల అతని ఎదపై తలని వాల్చింది. చాలాసేపు ఆమెని బుజ్జగించి తన దారిలోకి తెచ్చుకున్నాడు అదరు. అతనికి అనుకూలంగా మారి అతని ప్రేమకి మరోసారి బానిస అవ్వక తప్పలేదామెకి. తన ఎదపై పసిపాపలా నిద్రపోతున్న అదరుని చూసి ప్రేమగా నుదుటిన చుంబించింది. నీ ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందని అనుకోలేదురా. బగబగ మండే సూర్యుల్లా కనిపిస్తావు, కానీ నీ మనసు మాత్రం ఆ వెన్నెల కన్నా అందంగా చల్లగా ఉంటుంది. నీ ప్రేమ ఆకాశమంతా కొలవలేం. నా జీవితాన్నే మార్చేసిన నన్ను నీ దాని చేసుకున్నావు. నీ ప్రేమతో స్రవంతిని పూర్తిగా మార్చేసి పిచ్చిదాన్ని చేసేసావు. నిజంగానే ఏదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే ఆ దేవుడు నాకు ఇంత మంచి భర్తనిచ్చాడు అనుకుని అదర్ని సరిగా పడుకోబెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి తలస్నానం చేసి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చింది. ఎదురుగా light pink and blue colour simple చీర కట్టుకుని అదర్కి నచ్చినట్టుగా సింపుల్గా రెడీ అవి మిర్రర్లో తనను తాను చూసుకుంది. ఆమె ముఖంలో ఏదో తెలియని ఆనందం, మెరుపు స్పష్టంగా తెలుస్తున్నాయి. మునుపటి కంటే అందంగా ఉంది. ఆమెకి తెలుస్తుంది తనలో వస్తున్న మార్పు. సిగ్గుతో తనలో తానే నవ్వుకుని బయటకు వచ్చింది. హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న అందరినీ చూసి నవ్వుతూ ముందుకొచ్చింది. ఏంటి మనవరాలా, ఇప్పుడు వదిలాడా మీ ఆయన అంటూ పరిహాసం ఆడింది ప్రశాంతి. అమ్మమ్మ అంటూ సిగ్గుగా నవ్వి, అవును సత్య ధనుష్ అన్నయ్య, ధనుష్ అన్నయ్య ఎక్కడా కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ బయటికెళ్లారు, కానీ నువ్వు ముందు భోజనం చేయమ్మా. అబ్బా ఆకలిగా లేదమ్మమ్మ. మరే నా పిచ్చి కానీ ఆకలి ఎందుకుంటుంది? అదరు ఇంట్లో ఉన్నంతసేపు నీకు ఆకలి వేయదులే. అమ్మమ్మ సరదాగా అన్నాను కానీ ఇంతకీ వాడెక్కడా కనిపించడం లేదు. నాతో ఏమన్నా పని ఉందా? షర్టు మడత పెట్టుకుంటూ ముందుకొచ్చాడు అదరు. ఫ్రెష్ అవి నీట్గా రెడీ అవి వచ్చిన అదరుని చూసి షాక్గా చూసింది. పడుకున్నారు కదా, ఎప్పుడు లేచారు అనుకొని చూసింది. ఆకలిగా ఉంది, భోజనం పెట్టు శ్రవంతి. సరే అండి. నానమ్మ, అత్తయ్య మీరు భోజనం చేశారా? హా చేశాంరా, నువ్వు శ్రవంతి తినండి, సత్య ధనుష్ ఇద్దరు బయటికెళ్లారు. సరే అని డైనింగ్ హాల్కి వచ్చి కూర్చున్నారు. ఎంతో ప్రేమగా అన్నీ వడ్డించింది శ్రవంతి. హే నువ్వు కూడా కూర్చో అన్నాడు. మీరు తిన్నాక తింటానండి. కిలాడి అంటూ అదరు కోపంగా చూడగానే నవ్వుతూ అతని పక్కన కూర్చుని భోజనం చేసింది శ్రవంతి. ఏంటండి, నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు భోజనం చేసి పడుకో అన్నాడు. ఎక్కడికండి? చిన్న పని మీద వెళ్తున్నాను అంటూ కారు కీస్ తీసుకుని హాల్లో ఉన్న ప్రశాంతి గారికి కూడా చెప్పి అదరు బయటికెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నారో మీకైనా చెప్పారా అమ్మమ్మ? లేదు తల్లి, ఆఫీస్ పని మీద వెళ్తున్నాడేమో, రా ఇలా కూర్చో. సరే అమ్మమ్మ అని సౌజన్య ప్రశాంతి మధ్యన కూర్చుంది.
కారు ఒక బంగ్లా ముందు ఆపి తన ఎదురుగా ఉన్న సత్య ధనుష్ని చూశాడు అదరు. అన్నయ్య, నీకోసమే వచ్చాను, లేదంటే ఎందుకు వస్తాను, పద మాట్లాడతాను అని అదరు అనగానే సత్య భయంగా చూసింది. భయపడకుమా, నేనేం గొడవ పడను, పద్ధతిగానే అడుగుతాను అని సత్య చేతిని పట్టుకుని లోపలికెళ్ళాడు. అదరు సోఫాలో దర్జాగా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఫోన్ మాట్లాడుతున్న ధరణి లోపలికి వచ్చిన అదరుని చూసి షాక్ అవింది. ఆ రోజు ఫంక్షన్లో అదరు మాట్లాడిన మాటలు తలుచుకుని, ఎందుకొచ్చావు దారి తప్పి? దారిలో లేని వాళ్ళని సరైన దారిలో పెడదామని వచ్చాను, దర్జాగా సోఫాలో కూర్చుంటూ అన్నాడు. సరైన దారిలో పెట్టాల్సింది నన్ను కాదు, మిమ్మల్ని. అవును, మమ్మల్ని. అమ్మా నాన్న కావాలని వాళ్ళ ప్రేమ పొందాలని ఆరాటపడుతున్నాం కదా, అందుకు మమ్మల్ని దారిలో పెట్టాలి కదా. నీ సెంటిమెంట్ డైలాగ్స్ వినే ఓపిక లేదు, కానీ ముందెందుకు వచ్చావో చెప్పు. తల్లి మాటలకి అదరు మనసు చివుక్కుమందనే చెప్పాలి. ఇంతలో ధరణి రూమ్ నుంచి ఒక వ్యక్తి రావటం చూసి అదరు సత్య షాక్గా చూశారు. ఏంటి అప్పుడే నిద్రలేచారా, కాఫీ ఇవ్వనా నవ్వుతూ అడిగింది. వద్దు ధరణి, నాకు టైం అవుతుంది, రేపొస్తాను అని అదరు సత్య వైపు చూసి, ఎవరు వాళ్ళు అన్నారు. పరాయి వాళ్ళు, కానీ ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయండి. సరే, మంచి ముహూర్తం చూసి ఆ రోజునే పెళ్లి చేసుకుందాం, సరేనా? సరే బాయ్ విక్రాంత్ అని పిల్లలున్నారు అన్న భయం కూడా లేకుండా విక్రాంత్తో నవ్వుతూ బయటికెళ్ళి అతన్ని పంపించి లోపలికొచ్చింది. అప్పటికే సత్య అదర్వ్కి మైండ్ పనిచేయటం లేదు. అమ్మా, ఎవరతను? నా క్లాస్మేట్, లవ్ చేసుకున్నాం, కానీ పెళ్ళయ్యాక తనని దూరం పెట్టాను. ఎప్పుడైతే మీ నాన్నకి నాకు డైవర్స్ అయ్యాయో అప్పుడే తను నాకు లవ్ ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు. అంటే మీ నాన్నతో పంచుకోలేని సంతోషమైన జీవితాన్ని తనతో పంచుకున్నాను అని ధరణి అనగానే అదరు షాక్గా చూశాడు. ధరణికి పొగరు, అహంకారం, లగ్జరీ లైఫ్ ఇష్టమని తెలుసు, కానీ కన్న తల్లిలో ఈ కోణం ఉందని ఊహించలేకపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు? నేనేం తప్పు చేయలేదే. మీ నాన్నతో డైవర్స్ అయ్యాక తనతో నా రిలేషన్ ఏర్పడింది. మీ దగ్గర ఎంతకాలం అని దాస్తాను? విక్రాంత్ మీ నాన్నలా కాదు, బంధాలకు విలువ ఇస్తాడు, చాలా ప్రేమిస్తాడు. చెప్పాలంటే నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాడు. నెక్స్ట్ వీక్ ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని ధరణి చెప్తుండగా సత్య కోపంగా ముందుకొచ్చి ధరణి చెంపని చెల్లుమనిపించింది. ఊహించిన చర్యకి అదరు షాక్గా చూశాడు. ఏయ్, ఎంత ధైర్యమే, అమ్మని చూడకుండా అలా కొడతావా నిన్ను అని ధరణి మాట పూర్తి కాకుండానే మరో చెంప వాయించింది సత్య. సిగ్గు లేకపోతే సరి, ఛీ, నీది ఒక బ్రతికేనా? ఏంటే వాగుతున్నావు? నోరు ముయ్, నోరెత్తావంటే నాలుక చీరేస్తాను. చేసింది తప్పని తెలిసి కూడా మేము బాధపడతామన్న ఇన్నిత జ్ఞానం కూడా లేకుండా అతని బయటికి తీసుకొచ్చి కన్నం మమ్మల్నే పరాయి వాళ్ళన్నావంటేనే అర్థమవుతుంది నువ్వు అసలు ఆడదానివేనా? సత్య, నువ్వు మాట్లాడుతుంది మీ అమ్మతో, ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు. నేను మాట్లాడుతుంది మా అమ్మతో కాదు, ఒక వేశ్యతో అని సత్య అనగానే ధరణి కోపంగా చూసింది. మాట్లాడితే నాన్న నువ్వు శ్రవంతి వదని వేశ్య అంటూ నోటికొచ్చింది వాగారు, కానీ అసలైన వేశ్య ఎవరో తెలుసా? నువ్వు నాన్న. కోడలు కూతురుతో సమానమన్న ఆలోచన కూడా మర్చిపోయి వదినని పొందాలని చూశాడు నువ్వు.
ఈడొచ్చి నన్ను బిజినెస్ మ్యాన్ అయిన అన్నయ్య కోసం కూడా ఆలోచించకుండా మీ సుఖం కోసం నువ్వు చూసుకున్నావు. అది చాలదు అన్నట్టు కనీసం మా కోసం కూడా ఆలోచించకుండా నీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నువ్వు పొందటంలో తప్పులేదమ్మా, కానీ ఒక పద్ధతి అంటూ ఉంటుంది కదా. నిజంగానే అనిపిస్తుంది అసలు నేను అన్నయ్య నీ కడుపున పుట్టామా అని. నాకు తెలిసి పిల్లల్ని కంటే ఎక్కడైతే విక్రాంత్ వదిలేస్తాడేనని ఎవరికీ తెలియకుండా మమ్మల్ని దత్తత తీసుకున్నావా? సత్య, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. చాలా తక్కువ అమ్మా, చెప్పాలంటే చాలా ఆలస్యం చేశాను. నిజంగానే ఎంత నటించావమ్మా, లగ్జరీ, పరువు, ప్రెస్టేజ్ అంటూ. నిన్ను చూస్తే ఒక పద్యం గుర్తొస్తుంది, అదేంటో తెలుసా? మేరీ పండు చూడు పైకి బాగానే ఉంటుంది, కానీ పొట్ట విప్పి చూస్తే అన్నీ పురుగులేమ్మా. నువ్వు నాన్న పైకి మంచిగా ఉన్నా లోపల మీ బుద్ధులు మాత్రం పురుగుల కంటే దారుణం తెలుసా? నిజంగా నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది. ఏ రోజు అమ్మ ప్రేమను పంచలిందే లేదు, తండ్రిగా అయినా చూసిందే లేదు. చిన్నప్పటి నుంచి నేను అన్నయ్య బాధపడుతూ ఒంటరిగా ఫీల్ అవుతూ బ్రతికాం. ఎందుకమ్మా మీ సుఖాల కోసం మమ్మల్ని కని ఈ రోజున నన్ను అన్నయ్యని నడి రోడ్డు మీద వదిలేశారు? పరువు కోసం ఆలోచించే నాన్న బుద్ధి బయటపడేసరికి కనీసం నువ్వైనా మనసు మార్చుకొని అన్నయ్యతో పాటు ఆ ఇంట్లో ఉంటావేమో అని నిన్ను తీసుకెళ్దామని అన్నయ్య నేను వచ్చాం. తీరా వచ్చాక అర్థమైంది మా అమ్మ అమ్మ కాదు డమ్మీయే అని. జీవితంలో నీ ముఖం మాకు చూపించకు. అలానే మా దృష్టిలో నాన్నతో పాటు నువ్వు లేవు. నీకు పిల్లలు ఉన్నారా అని అడిగితే పురిట్లోనే చనిపోయారని చెప్పు, అర్థమైందా? అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు మిమ్మల్ని కన్నది నేనే, కానీ మీరంటే నాకు ఇష్టమే లేదు. ఎలానో వచ్చారు, నిజం తెలిసింది కదా, ఇంక బయలుదేరండి. ఎంత కసాయి తల్లికి అయినా బిడ్డల మీద ప్రేమ ఉంటుంది, కానీ నీకు మాత్రం మా మీద కొంచెం కూడా జాలి లేకపోవటం నిజంగానే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు చూపించాలి? మీ నాన్న తన ఇష్టం వచ్చినట్టు నేను ఉండగానే చాలా మందితో రిలేషన్స్ పెట్టుకున్నాడు. అంతేకాదు నా కల్లారా చూశాను కూడా. మీ నాన్న బుద్ధి మీకు ఇప్పుడే తెలిసినట్టుగా ఉంది, కానీ నాకు మీరు పుట్టాక తెలిసింది. మారతాడేమో అని చూశాను, కానీ మారలేదు. రోజులు కాదు సంవత్సరాలు. చివరికి అర్థమైంది మీ నాన్నకి బయట వ్యవహారాలు ఉంటే మరేం అవసరం లేదని. అందుకే మీ నాన్నకి విడాకులు ఇచ్చి దూరంగా ఉంటున్నాను. అంటే నాన్న? అవును, మీరు అనుకున్నంత ఉత్తముడైతే కాదు, కేవలం పడక సుఖాల కోసమే నన్ను వాడుకున్నాడు. మీరు పుట్టాకైనా మారుతాడనుకున్నాను, కానీ లేదు. మీరు అనుకోవచ్చు ఎన్ని సంవత్సరాలు నాన్నని మార్చడానికి ట్రై చేస్తావని. ఒకటి కాదు, రెండు కాదు, 15 సంవత్సరాలు గదిలో మీ నాన్న చేసే పనులకి ఒళ్ళంతా పచ్చి పుండుగా అయ్యేది. అంతలా గట్టిగా కొట్టేవాడు. కానీ లోపల ఏం జరిగినా బయట మాత్రం నేను పొగరుగా లగ్జరీగా ఉండేదాన్ని. ఎందుకో తెలుసా? మీ నాన్నమ్మకి తెలిస్తే ఏమైపోతుందో అని. ఏదో ఒకరోజు 2 రోజులు అంటే భరిస్తాను, కానీ జీవితకాలం అంటే భరించలేను కదా. ఆ టైంలోనే నాకు విక్రాంత్ తోడుగా నిలిచాడు. నా ప్రతి బాధని తనతో షేర్ చేసుకునేదాన్ని. ఏం చేయను, వెనక ముందు ఎవరూ లేరు, చెప్పుకోవడానికి కన్న తల్లిదండ్రులు కూడా లేరు. మీ నాన్న విశ్వరూపం తెలిసాకే మనసు మారిపోయింది, మీ మీద ప్రేమ చచ్చిపోయింది. అందుకే నా జీవితం ఏదో నేను చూసుకున్నాను అని ధరణి అనగానే అదరు సత్య అలానే చూశారు. ఏ అమ్మా, నీ జీవితం నువ్వు చూసుకున్నావు, బానే ఉంది. మరి నేను అన్నయ్య ఏం పాపం చేశామని? నువ్వు చేసింది తప్పు అమ్మ. విక్రాంతి గారిని నీ మనసు కోరుకోవటం తప్పు లేదు, కానీ నీ స్వార్థం కోసం మా ఇద్దరిని ఎటూ కాకుండా చేశారు.
Thanks అమ్మా, ప్రపంచంలో మీలాంటి తల్లిదండ్రులు ఎక్కడా ఉండరేమో. ఏ కన్న తల్లిదండ్రులైనా తమ జీవితం ఏమైపోయినా పర్వాలేదు, బిడ్డల జీవితం బాగుండాలని కోరుకుంటారు. కానీ మీరు మాత్రం సత్య అంటూ అదరు గంభీరంగా పిలిచేసరికి ఏడుస్తూ చూసింది. అదరు వెంటనే సత్యాన్ని దగ్గరకు తీసుకుని, పోనీలే ధరణి గారు, కనీసం మీరైనా సంతోషంగా ఉండండి. మీ దృష్టిలో ఎలానో నేను చెల్లి పరాయి వాళ్ళం కదా, కానీ మా దృష్టిలో నీ స్థానం ఎప్పటికీ మారదు. ఇకనైనా సంతోషంగా బ్రతకండి. పొరపాటున దారి తప్పి ఇలా వచ్చామని అదరు రెండు చేతులు జోడించి సత్యని తీసుకుని బయటకు వచ్చాడు. సత్యకి ఎంతకీ ఏడుపు ఆగడం లేదు. ఎందుకమ్మా ఏడుస్తావు, నీకు నేనున్నాను కదా. ఇందులో మనం చేసిన తప్పు వాళ్ళకి పిల్లలుగా పుట్టడం పదా, ఇలాంటి వాళ్ళ కోసం ఏడవడం కూడా కరెక్ట్ కాదు అని సత్యని తీసుకుని ధనుష్ దగ్గరికి వచ్చాడు. లోపల అసలు ఏం జరిగిందిరా, ఇది ఎందుకు ఏడుస్తుంది అని ధనుష్ అనగానే ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని అదరు కారు పోనిచ్చాడు. శ్రవంతి, నా మాట విను తల్లి, వాడు ఎప్పటికి వస్తాడో ఏంటో, కాస్త నువ్వైనా భోజనం చేయమ్మా. అది కాదమ్మమ్మ, ఆయన ఎక్కడికి వెళ్ళారో కనీసం ఒక మాటైనా చెప్పలేదు, భయంగా ఉంది. టైం చూశారు కదా, 11 అయింది. వాడు 12 గంటలకు వచ్చిన రోజులు కూడా ఉన్నాయా, మర్చిపోయావా? అవును అనుకో అమ్మమ్మ, కానీ ఎందుకో ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి భయంగా ఉంది అని శ్రవంతి అనగానే ఇంతలో అదరు కార్ సౌండ్ వినిపించడంతో పరుగున బయటకు వచ్చింది శ్రవంతి. చూసావా నీ కూతురు వాడి కోసం ఎంతలా ఎదురు చూస్తుందో. అంత బాగా అదరు చూసుకుంటున్నాడు కాబట్టే కదమ్మా ఎప్పుడు లేనిది నా కూతురు ముఖంలో సంతోషం చూస్తున్నాను. అదైతే నిజమే సౌజన్య, శ్రవంతి వచ్చాక వీడిలో చాలా మార్పు వచ్చింది. చెప్పాలంటే అది లేకుండా వీడు ఒక్క క్షణం కూడా ఉండలేడు అంటూ లోపలికి వచ్చిన అదరు సత్యాలను చూసి, ఏంట్రా ఇద్దరూ అలా ఉన్నారు, ఎక్కడికెళ్లారు, మీకోసం ఎంతలా ఎదురుచూస్తున్నామో తెలుసా అని ప్రశాంతి గారు అనగానే అదరు సత్య ఏం మాట్లాడలేదు. ఏదో జరిగిందని అర్థమైన శ్రవంతి వైపు చూసింది. శ్రవంతి కూడా నాకు తెలీదు అన్నట్టు సైగ చేసేసరికి అదరు ఎక్కడికెళ్లారు, నీ కోడలు గాని కోడల దగ్గరికి అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న అందరూ బాధగా చూశారు. కొడుకు మంచోడని మురిసిపోయాను, కానీ కోడలు కూడా ఇలా స్వార్థంగా ఆలోచిస్తుందని అనుకోలేదురా. కొత్తలోనే చెప్పి ఉండేవాణ్ణి, మందలించేవాణ్ణి, ఈ బ్రతుకులైనా సంతోషంగా ఉండేవి, అయినా తప్పంతా నాదే అని ప్రశాంతి గారి బాధపడేసరికి అదరు ఆమెని ఓదార్చాడు. ఊరుకోనానమ్మ, నువ్వేం చేస్తావు, తప్పంతా నీదే అంటున్నావు. నాన్న కోసం అమ్మ నీకు నిజం చెప్పకపోతే నువ్వు మాత్రం ఏం చేస్తావు అంటూ ప్రశాంతి గారిని ఓదార్చాడు. కానీ అదరు ముఖం చూస్తేనే తెలుస్తుంది ఎంత బాధపడుతున్నాడు. ఎందుకో ఆ క్షణం అదరుని చూడగానే శ్రవంతికి ఏడుపాగలేదు. ఎప్పుడూ కోపంగా గంభీరంగా ఉండే అదరు ఈ రోజున అలా మౌనంగా ఉండేసరికి శ్రవంతి ఏడుస్తూ అలానే చూసింది. ఆ రాత్రి ఎవరికీ నిద్ర పట్టలేదు. బెడ్ మీద కూర్చుని రెండు చేతులు కట్టుకుని ఆలోచిస్తున్నాడు అదరు. ఇంతలో లోపలికి వచ్చారు ప్రశాంతి గారు. నాన్న లేచావా? చెప్పు నానమ్మ, ఏమైంది? ఏం లేదురా, నువ్వెలా ఉన్నావు అని చూడ్డానికి వచ్చాను. నాకేమైందని?
ఎంత బాధ ఉన్నా ఎప్పుడు సింహంలా ఉండే నువ్వు ఇలా డల్లుగా ఉంటే నాకు ఏదోలా ఉంది నాన్న. నీ కొడుకు కోడలు చేసిన పనికి నాకేం బాధ లేదు నానమ్మ, నేను ఆలోచిస్తుంది సత్య కోసం. దేనికిరా? ఇంకా అమ్మైనా నాన్నైనా అన్నీ దానికి నేనేనే. సత్య పడిన బాధలు వచ్చే తరం బాధపడకూడదు. అందుకే సత్యకి ధనుష్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఎంతకాలమని అది ఒంటరిగా ఉంటుంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒంటరిగా ఉంటే అది కృంగిపోతుంది. నువ్వు, అత్తయ్య, శ్రవంతి ముగ్గురు గుడికెళ్ళి పంతులు గారితో మాట్లాడి దగ్గరలో ఉన్న ముహూర్తాలు పెట్టించండి నానమ్మ. అంగరంగ వైభవంగా నా చెల్లెలు పెళ్లి చేస్తాను. నాకు తెలుసు నాన్న, రాత్రి నుంచి నువ్వు ఇలా ఉన్నావంటే ఏదో చేయబోతున్నావని అర్థమైంది. నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే స్నానం చేసే, నేను గుడికి వెళ్ళాలి కదా, సౌజన్యాకి కూడా చెబుతాను, మాట చెబుతాను అని హడావిడిగా ప్రశాంతి గారు బయటికి వెళ్ళగానే అదరు టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఏంటమ్మమ్మ నువ్వనేది ఆశ్చర్యంగా అడిగింది శ్రవంతి. అవును, సత్యకి ధనుష్కి పెళ్లి చేయాలనుకుంటున్నాడు మీ ఆయన, తొందరగా రెడీ అవిరా, టైం లేదు. హా అమ్మమ్మ, నా మొగుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడా అనుకున్నాను, కానీ మామూలు గుడ్ న్యూస్ చెప్పలేదుగా, ఇప్పుడే రెడీ అవి వస్తాను అని అదరు కోసం కాఫీ కలిపి తన రూమ్కి వచ్చింది శ్రవంతి. అప్పుడే ఫ్రెష్ అవి బయటకు వచ్చాడు అదరు. కాఫీ అక్కడ పెట్టు అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఇదేంటి కాఫీ అంటే అక్కడ పెట్టంటున్నాడు, ఏదోటి డైలాగ్ కొట్టాలి కదా, నైట్ నుంచి డల్లుగానే ఉన్నాడు, ఏంటో ఈ మనిషి అనుకుని డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి అదరు ఎదురుగా నిలబడి నడుము మీద రెండు చేతులను పెట్టుకుని ఇదేం బాలేదు అన్నది. ఏం బాలేదు? ముందుకు అడుగు వేసి శ్రవంతి వెనకే ఉన్న కబోర్డు ఓపెన్ చేశాడు. మీరు ఇలా ఉండడం నాకేం నచ్చలేదు. నేను ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను కదా. షర్టు తీసుకుని వేసుకోబోతుంటే వద్దు, ఈ షర్ట్ ఏం బాగాలేదు, కలర్ డల్లుగా ఉంది, నేను తీస్తాను అంటూ అదరు చేతిలో ఉన్న షర్ట్ మడత పెట్టి నీట్గా కబోర్డ్లో పెట్టి ఎదురుగా ఉన్న స్కై కలర్ షర్ట్ తీసి ఇది వేసుకోండి బాగుంది అన్నది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బ్రేక్ఫాస్ట్ రెడీనా? హా, కానీ లంచ్ బాక్స్ పెట్టలేదు, ఇంట్లో అందరూ ఉన్నాగా లంచ్కి ఇంటికి వస్తారా? షర్ట్ బటన్ పెడుతూ అడిగింది. ఏయ్ నాకు టైం ఉండదు, నువ్వు ఇలాంటి ఫిట్టింగ్స్ పెట్టకు, తగులుతాయి నీకు. కొట్టుకుంటే కొట్టుకో, తిట్టుకుంటే తిట్టుకో, కానీ ఇంటికి రావడానికి ట్రై చేయొచ్చు కదా రౌడీ. ఏయ్ ఏంటి రౌడీ అంటున్నావు? అంటాను, బరాబరా అంటాను. ఏం చేస్తావు? హా ఏం చేస్తావు అంటూ అదర్ని గోడకి నెట్టి రెండు చేతులు అడ్డుగా పెట్టి ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావు, నైట్ నుంచి అంత అలసి అయిపోయానా? పైగా నైట్ దగ్గరకు వచ్చి బుగ్గ కూడా గిల్లాను, అయినా సరే ఏమీ పట్టినట్టు పడుకున్నావు. నాకు తెలుసు నువ్వు ఎప్పుడంతే, నా అంతట నేనే దగ్గరకు వచ్చినా అసలు ప్రేమించవు నన్ను, నువ్వు మారిపోయావు. నైట్ అదరు డల్లుగా ఉన్నాడని చిన్న అల్లరి చేసింది శ్రవంతి. అదే ఇప్పుడు అతనికి గుర్తుకొచ్చింది. ఏంటే మీద మీదకి వస్తున్నావు, దెబ్బలు తినాలని అంత ఉబలాటంగా ఉందా? అవును ఉంది, కొడతావా? కొట్టుకో. రెండు చేతులు బార్లా చాపింది. కొట్టనా అని సీరియస్గా అన్నాడు.
అంటూ తన చెంపని చూపించి, స్లోగా కొట్టు, నీకు అసలే కోపం ఎక్కువ, గట్టిగా కొట్టినా కొడతావు. ప్లీజ్ కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయి అన్నాడు. వదలను, ఏం చేస్తావు చేసుకో. శ్రవంతి, నువ్వు ఇలా డల్లుగా ఉంటే ఏం బాగలేదు అదరు బాబు, ఇప్పటిలానే ఉండొచ్చు కదా, లేదంటే నాకు ఏడుపు వస్తుంది అని శ్రవంతి బాధగా అనగానే అదరు నవ్వుతూ ఆమెని తన కౌగిల్లో బంధించి, నేను బాగానే ఉన్నాను కిలాడి, నైట్ నుంచి నిద్రలేదు కదా, కొంచెం తలనొప్పిగా చిరాగ్గా ఉంది అంతే. అవునా, అయితే ముందు కాఫీ తాగండి అంటూ అదరుకి కాఫీ ఇచ్చింది. గుడికి వెళ్ళాలన్న విషయం చెప్పింది. ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయి, ఇంట్లో అందరినీ జాగ్రత్తగా చూసుకో అంటూ స్రవంతికి తన బాధ్యతల్ని గుర్తు చేసి ఆఫీస్కి రెడీ అవ్వాడు. ఏమండి? ఏంటి, నిజంగానే లంచ్కి ఇంటికి రారా? ఎంతో ఆశగా అడిగింది. ఎందుకు రాను, వస్తాను అంటూ శ్రవంతి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్ళాడు అదరు. ప్రశాంతి గారు, సౌజన్య గారు, మన శ్రవంతి అందరూ కలిసి గుడికెళ్ళి సత్య ధనుష్ల జాతకం చూపించి ముహూర్తాలు పెట్టించుకుని వచ్చారు. సత్య ధనుష్ ఆనందానికైతే అవధుల్లేవు. అదరు దగ్గర ఉండి తన ఒక్క బాధ్యత గల తండ్రిగా, తల్లిగా, అన్నయ్యగా అన్నీ తానే చూసుకొని అనుకున్న దానికంటే అంగరంగ వైభవంగా సత్య ధనుష్ల పెళ్లి చేసి లండన్ పంపించేశాడు. ఇక్కడే ఉంటే అమ్మ గురించి బాధపడుతుందని అదరు ఆ నిర్ణయం తీసుకున్నాడు. ధనుష్ లేకపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువైపోయింది అదరుకి. రోజు మార్నింగ్ ఆఫీస్కి రావటం, నైట్ ఇంటికి వెళ్ళటం, అదరు వచ్చే వరకు స్రవంతి ఎదురు చూడడం చెప్తుండగానే 3 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఆఫీస్లో మీటింగ్ అవడంతో రిలాక్స్గా చైర్లో కూర్చున్నాడు అదరు. ఇంతలో శ్రవంతి దగ్గర నుంచి ఫోన్ రావడంతో హలో అన్నాడు. ఏమండి, ఎక్కడున్నారు? నువ్వు నాకు బోర్ కొట్టేశావని మరోదాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చానులే. ప్లీజ్ జోకులు వేయకండి. అమ్మమ్మ అమ్మ ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పారు. ప్లీజ్ మీరు ఇంటికి వచ్చేయండి. ఏయ్, నాకు వర్క్ ఉంది, బోర్ కొడితే సత్యకి ఫోన్ చెయ్యి. అంతేనా? అంతే, సరే ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి, ఏ మనిషో ఏంటో ఎప్పుడు చూసినా ఆఫీస్లోనే ఉంటాడు అనుకుని ఫ్రెష్ అవి బయట ల్యాండ్లో కూర్చొని సత్యతో ఫోన్ మాట్లాడింది. గంట వరకు ఫోన్ మాట్లాడి బయట చల్లగా ఉండడంతో అలా సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. క్షణకాలంలో ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు అదరు. రాను అన్నావు, ఆఫీస్ వర్క్ అన్నావు, కళ్ళు తెరవకుండానే అంది. ఏం చేయను కిలాడి, బాగా గుర్తొచ్చింది అంటూ ఆమె నడుముని గిల్లాడు. ముట్టుకోకు, ముట్టుకున్నావంటే చంపేస్తాను. ఏ వచ్చాను కదా అని కాస్త లేట్ అయినందుకే అంత కోపం ఏంటే? మరి ఎన్ని రోజులైంది నువ్వు నాతో ప్రేమగా మాట్లాడి? ఉదయం అనగా వెళ్తావు, ఎప్పటికో వస్తావు. నీకు తెలుసా నీతో మాట్లాడాలని పిచ్చిదానిలా చూస్తున్నాను. నాకు మాత్రం ఉండదా నీతో మాట్లాడాలని ఉండాలని? వర్క్ ఎక్కువగా ఉంటుందనే ఏం చేయనే? వర్క్ ఎక్కువగా ఉంటే తగ్గించుకో, మరి రేపు పిల్లాడు పుట్టాక కూడా ఈ టైంకే వస్తే బాగోదు. నేనంటే అర్థం చేసుకుంటాను కానీ వాడు అర్థం చేసుకోలేడు కదా. చూద్దాంలే పిల్లలు పుట్టాక. చూద్దామేంటి, తండ్రివి కాబోతున్నావు, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని శ్రవంతి అనగానే అదరు షాక్గా శ్రవంతిని చూస్తాడు. ఏయ్ ఏమన్నావు? ఏమనలేదే అంటూ నవ్వుతూ సిగ్గుతో అదరుని చూడలేక వెంటనే అతని వెనక్కి నెట్టి పరుగున రూమ్కొచ్చింది. ఎందుకో ఏదో తెలియని ఆనందం, కంగారు, భయం కూడా వేసింది శ్రవంతికి. శ్రవంతి అంటూ లోపలికొచ్చిన అదరు ఆమెని దగ్గరికి తీసుకుని, ఏయ్ ఇలా చూడు అన్నాడు.
అంటూ ఏడుస్తూ తలని అడ్డంగా ఊపింది. ఇలా చూడమ్మా. చెప్పండి అంటూ అథర్వ్ని చూసింది. నిజంగానేనా? అంటూ అతని రెండు చేతుల్ని స్టమక్ దగ్గర పెట్టుకుని తొందరలోనే బుల్లి అదరు రాబోతున్నాడు అని శ్రవంతి అనగానే అదరు ఆనందం ఇంత కాదు. ఆమెని ప్రేమగా గుండెలకి హత్తుకుని నుదుటిన చుంబించాడు. 2 నిమిషాల పాటు ఇద్దరు ఆ అనుభూతిని మనస్ఫూర్తిగా గుండెల నిండా నింపుకొని అలా ఒకరి కౌగిల్లో ఒకరు ఉంటూనే సోఫాలో కూర్చున్నారు. ఇద్దరికి మాటలు కరువయ్యాయి. అంతలోని అదరు తేరుకొని, ఏ కిలాడి. ఏంటండి? ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు కదా, ఏం కావాలో అడుగు. నిజంగానే ఇస్తారా? నీకంటే ఏది ఎక్కువ కాదు బంగారం, అడుగు. సరే, అసలు మీరు నన్ను ఎప్పుడు చూశారు, ఎలా లవ్ చేశారు, ప్లీజ్ నిజం చెప్పండి అని శ్రవంతి అనగానే అదరు నవ్వుతూ, నిన్ను మీ ఊర్లోనే మొదటిసారి గుడిలో చూశాను. ఏంటి? అవును అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని పర్సనల్ రూమ్కి తీసుకుని వచ్చాడు. ఆ రూమ్ అంతా శ్రవంతి ఫోటోలే. వాటిని చూసి షాక్తో అదరుని చూస్తుండిపోయింది. పింక్ కలర్ చుడిదార్, తల నిండా పూలు పెట్టుకుని గుడికి వచ్చావు. సైట్ కోసం మీ ఊరుకొచ్చిన నేను నీ కోసం 2 రోజులు ఆ ఊర్లోనే ఉన్నాను. ఎప్పుడైతే నిన్ను చూశానో అప్పుడే నా మనసు నీకు సొంతమైంది. కానీ అప్పుడే తెలిసింది నువ్వు రాఖీ ప్రేమలో ఉన్నావని. ఎప్పుడు నీ కోసం తెలుసుకునేవాణ్ణి. రాఖీ ప్రేమ విషయం తెలిసాక నిన్ను మర్చిపోవాలని బిజినెస్ మీద దృష్టి పెట్టాను. అనుకోకుండా రోడ్డు మీద రెడ్ కలర్ చీరలో నిన్ను వేసేలా చూడగానే నాకు నోటి మాట రాలేదు. ఏం జరిగిందో, ఎందుకు నువ్వు అలా ఆ పరిస్థితికి వచ్చావో తెలియక కోపం వచ్చింది. అందుకే నిన్ను ఎలా అయినా మార్చాలనుకుని ఎందుకు నువ్వు వేషలా మారాల్సి వచ్చిందో అన్నీ తెలుసుకుని గాయపడిన నీ మనసుకి నేనే మందు రాయాలని డబ్బాస చూపించి నిన్ను నా సొంతం చేసుకున్నాను. ఎప్పుడైతే నీ గతం ఏంటో తెలుసుకున్నానో అప్పుడే అనిపించింది నిన్ను మునుపటిలా మార్చి నా ప్రేమకు అన్నీ మర్చిపోయాలని. అలానే చేశాను. నీ గతం కూడా నీకు గుర్తురానంతగా నా ప్రేమతో నిన్ను చాలా మార్చాలనుకున్నాను అని గోడ మీదున్న శ్రవంతి ఫోటోపై చేయి వేసి, ఇప్పుడు నా శ్రవంతి ఎలా ఉంది అంటే గుడిలో చూసిన శ్రవంతిలానే అమాయకంగా, అందంగా, ఎంతో సున్నితంగా ఉంది, అవును కదా అంటూ కంటి నిండా నీళ్లతో అదరు వెనక్కి తిరిగి శ్రవంతిని చూశాడు. అప్పటికే ఆమె చెంపల మీద కన్నీటి వర్షం ఆగడం లేదు. ఏడుస్తూ అదరుని హత్తుకుని తెగ ముద్దులు పెట్టేసి కొట్టేస్తూ, ఎందుకురా, హా ఎందుకు ముందుగానే నా లైఫ్లోకి రాలేదు, నువ్వు వచ్చి ఉంటే నా జీవితం ఇంకా అందంగా ఉండేది కదా, ఇలా కూడా ప్రేమిస్తారా అంటూ ఏడుస్తూ అతని గుండెలపై తలని వాల్చి అదరు ప్రేమ తలుచుకుంది. శ్రవంతి, ఏంటండి? నువ్వు మన బాబు, నేను అమ్మ, అత్తయ్య, ఇదే మన కుటుంబం. మనం ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉంటాం కదా. అవును అంటూ అతని గుండెల మీద ముద్దు పెట్టి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి కిలాడి? ముద్దు పెట్టవా అని ఆమె అనగానే అదరు కంటి తడితో ఆమె పెదవుల్ని అందుకుని తన రెండు చేతులతో ఆమెని పైకెత్తుకుని తన ప్రేమనంతా కురిపించాడు. అతని ప్రేమకి పరవశించిపోతూ తన్నే తాను మైమరిచిపోయి పోయింది శ్రవంతి. ఇంకా వారిద్దరి ప్రేమకి అవధులే లేవు. ఇలా ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.